సుమిత్ర కోసం ఊహించని నిర్ణయం తీసుకున్న దీప, షాక్లో కార్తీక్. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమిత్రకి క్యాన్సర్ అని చెప్పి డాక్టర్ అయితే అంటారు. అది విని దశరథ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక కార్తీక్తో దశరథ తన బాధని చెప్పుకోవడం అంతా కూడా దీప అయితే వినేస్తుంది. బోన్ మ్యారో అనే చికిత్స చేయిస్తే తప్పకుండా నయమవుతుందని డాక్టర్లు అంటున్నారు. దానికి సంబంధించిన బ్లడ్ గ్రూపు అంతా కూడా సుమిత్రకి సెట్ అవ్వాలంట, కడుపున పుట్టిన వాళ్లే ఇవ్వాలని చెప్పి డాక్టర్లు అంటున్నారు. మరి జ్యోత్స్న దీనికి ఒప్పుకుంటుందో లేదో అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, మీ కూతురు కాదు కదా మావయ్య, జ్యోత్స్న ఎలా ఒప్పుకుంటుంది? అస్సలు కూడా అది ఒప్పుకోదు. కానీ ఇప్పుడు దీప ప్రెగ్నెంట్, బోన్ మ్యారో అంటే ప్రెగ్నెంట్ లేడీకి చాలా డేంజర్. అస్సలు కూడా తను దీనికి ఒప్పుకోకూడదు, తన కడుపులో బిడ్డకి కూడా ప్రమాదమే. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు కార్తిక్ కూడా. ఇదంతా విన్న దీప అయితే తర్వాత కార్తీక్ని పిలిచి అంటూ ఉంటుంది, బావా నేను మా అమ్మకి బోన్ మ్యారోకి కావాల్సిన రక్త కణాలు నేను ఇస్తాను. నా కడుపులో బిడ్డ పోయినా పర్వాలేదు, నా తల్లి నాకు కావాలి, నా తల్లితో నేను జీవితాంతం గడపాలి అని అంటూ ఉంటుంది దీప. ఆ మాట విని ఒక్కసారే కార్తీక్ అయితే షాక్ అయిపోతూ, వద్దు దీప, ఏ వేరే దారి ఏదన్నా ఉందేమో నేను కనుక్కుంటాను. అమెరికాలో చాలా డాక్టర్లు ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, నేను చూసుకుంటాను అని కార్తీక్ అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, గురువుగారు చెప్పినట్టు ఒక విలువైన దానికోసం నువ్వు విలువైనవి కోల్పోతావు అని చెప్పింది నిజమవుతుందా? దీప ప్రెగ్నెంట్ ఏమవుతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.